మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు gubbala murti, కొత్తపేట టీడీపీ సీనియర్ నాయకుడిని. నేను ఈ సుమన్ టీవీ ద్వారా ఒక విషయాన్ని ఖండిస్తున్నాను. నిన్న డిబేట్ sakshi టీవీలో డిబేట్ పేరుతో అమరావతిపై జరిగిన చర్చలో అమరావతిలో అందరూ వేశ్యలు ఉంటున్నారని ఒక జర్నలిస్టు అనడాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఇటువంటి మాటలు సభ్య సమాజం తలదించుకునేలాగా ఉంది. మన భారతదేశం శ్రీమూర్తిని ఎంతో గౌరవిస్తాం. అటువంటి వారిపై ఇటువంటి అనాలోచిత మాటలు మాట్లాడటం చాలా అభ్యంతరకరంగా ఉన్నది. అసలు అమరావతిని రాజధానిగా తీర్చిదిద్దాలని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎంతో కృషి చేస్తున్నారు. దాన్ని ప్రపంచ దేశాలు గర్వించదగ్గ రీతిలో తయారు చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఇది రూపాంతరం చెందుకున్న దిశలో వైసీపీ నాయకులు దీనిని జీర్ణించుకోలేక ఇటువంటి వారి వెనకాల ఉండి ఇటువంటి మాటలు మాట్లాడిస్తున్నారు. కానీ వారు మాటలు మాట్లాడుతున్నారు, కానీ ఇది మన రాష్ట్రాన్నే కించపరిచే విధంగా ఉంది. బయట వ్యక్తులకి మన రాష్ట్రంలో ఇటువంటి మాటలు వింటుంటే ఏంటి ఇలా జరుగుతుంది అనే విధంగా దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారు. ఇటువంటి వాటిని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. జర్నలిస్టు అనేది సమాజంలో గౌరవభావం కలిగిన వ్యక్తులు. వారు మీడియా ఛానల్స్లో కానీ పత్రికల్లో కానీ వారు మంచి చెడులపై జరుగుతున్న సమాజంలో జరుగుతున్న మంచి చెడులను దాన్ని చూపించాలి. ప్రజా సమస్యలపై కూడా ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా కూడా ఉండాలి. అంతేగాని ఈ ఒక పార్టీకి కొమ్ము కాసే విధంగా వారి యొక్క ప్రలోభాలకు వారి ఇదికి ఇదిగా తయారయ్యి ఇటువంటి మాటలు మాట్లాడటం మహిళలను కించపరిచే విధంగా ఉంది. ఇటువంటి వారినిపై కఠిన చర్యలు తీసుకోవాలి. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగు జాతిని అవమానించినట్టుగా మేము భావిస్తున్నాం.